Hi guys, welcome to our channel. Prithvi, Nikhil వీళ్ళిద్దరు బాండింగ్ కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది. మధ్యలో సోనియా లేకపోతే. ఇక పృథ్వీ చాలా సందర్భాల్లో నిఖిల్ నా అన్న అంటూ చెప్పిన సంగతి తెలిసిందే. ఇక అసలు విషయానికి వస్తే నిన్న ప్రస్తుతం లైవ్లో ఒక టాస్క్ నడిచింది. అయితే ఆ టాస్క్ ఏంటంటే పట్టుకునే ఉండు పగిలిపోతుంది. ఇక బెలూన్స్ పగలకుండా వీళ్ళు చూసుకోవాలి. ఇక ఈ టాస్క్లోని నాబిల్ అలాగే పృథ్వీ ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. అయితే ఒక గంట కాదు, 2 గంట కాదు, లైవ్లో ఏకంగా 5 గంటల సేపు ఆ పోల్లు రెండు చేతులతో పట్టుకొని ఉండాలి. అయితే లాస్ట్కి నాబిల్ గివ్ అప్ ఇచ్చేసిన పృథ్వీ మాత్రం ఎక్కడా తగ్గేదిలే అన్నట్టు మంచి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి మొత్తానికి టాస్క్లో విజేతగా నిలిచాడు. అయితే 4 గంటల పాటు పాపం గివ్అప్ ఇవ్వకుండా అలా ఆ పోలును పట్టుకొని ఉండటంతో మొత్తం పృథ్వీకి చేతులు అనేవి లెగట్లేదనే చెప్పాలి. ఇదే విషయం ప్రస్తుతం లైవ్లో చోటు చేసుకుంది. అయితే పృథ్వీకి చాలా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని నిఖిల్ ఒళ్ళో పడుకొని, అరే నిఖిల్ చేతులు చాలా పెయిన్ వస్తున్నాయిరా అంటే ఇలా పడుకోరా, అయినా నిన్న నువ్వు టాస్క్ చాలా బాగా ఆడావు, ఏదైనా సరే బిగ్ బాస్ చరిత్రలో రికార్డ్స్ కొల్లగొట్టింది నువ్వే అని నేను చెప్తానురా. ఎందుకంటే ఒక్క గంట కాదు, 2 గంటలు కాదు, ఆ ప్లేస్లో నేనున్నా సరే గివ్ అప్ ఇచ్చుకుంటాను, కానీ నువ్వు వచ్చిన కానించి నాకు తెలిసి ఇదే బెస్ట్ టాస్క్ నీకు, అలాగే బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చావురా పృథ్వీ. ఈసారి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే నిన్ను హైలైట్ చేస్తారంటూ మొత్తానికి పృథ్వీని ఒళ్ళో పెట్టుకొని చెప్తున్నాడు. అలాగే పృథ్వీ, ఇప్పుడు నువ్వు ఎలా అయితే టాస్క్లో గివ్ అప్ ఇవ్వకుండా ఆడావో ఇలాగే ఆడితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుందంటూ మొత్తానికి పృథ్వీకి తమ్ముడికి చెప్పినట్టు చెప్తున్నాడు. ఏదేమైనా సరే నిన్న బిగ్ బాస్ చరిత్రలో టాస్క్లో అన్ని గంటలు అలా పట్టుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. నిజంగా పృథ్వీ ఇది రికార్డ్స్ బ్రేక్ చేశాడనే చెప్పాలి గత సీజన్లో అన్ని పోల్చుకుంటే. మరి మొత్తంగా పృథ్వీకి ఒక అన్నలాగా సలహాలు ఇస్తున్న నిఖిల్పై మీరేమంటారనేది కామెంట్ చేయండి. అలాగే ఈరోజు పృథ్వీకి మంచి ఎపిసోడ్ అయితే అవుతుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.